అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారం. ఆ, ఈరోజు ఈ కే- ఆ, క్రీడా వికాస కేంద్రం ఆ, ప్రారంభోత్సవానికి వచ్చేసి చాలా ఆనందంగా ఉంది. అండ్ నేను ఈరోజు చెప్పాల్సింది ఏంటంటే, పచ్చని పంట పొలాలతో, జలజల పారే పంట కాలువల సొగసులతో, ప్రకృతి ప్రేమికులకు అలా కట్టిపడేసే జిల్లా ఈ తూర్పు గోదావరి జిల్లా అని నేను చెప్పగలను. మరి చరిత్రాత్మకమైన నా ఊహల మేడకు ఈ రోజు సీతానగరంకి రావడం ఒక మణిదీపం లాంటిది. మరి మీ అందరినీ చూస్తుంటే నాకు అనిపించింది ఒకటే, మల్లె పూల కన్నా, మంచు పొరల కన్నా, నెమలి హోయల కన్నా, సెలవిటి రైల కన్నా ఈ రాజనగర మిత్రుల అనుబంధం అందమని నేను చెప్పగలను. మరి రాజమహేంద్రవరం సాహిత్యానికి మరో పేరు రాజమండ్రి. సో ఇటువంటి పుణ్యభూమిలో పుట్టిన నన్నయ్య, అల్లూరి సీతారామరాజు, భోగరాజు మరియు మరెందరో పుట్టిన ఈ పుణ్యభూమిలో మీ ముందు మాట్లాడడం చాలా గర్వంగా ఉంది. ఇంకా ఈ గోదావరి గడ్డపై పుట్టిన వారిలో మంచి చేయాలని ఆలోచన రక్తంలోనే కాదు తత్వంలో కూడా ఉంది అని నేను సగౌరవంగా చెప్పగలను. మరి మనం చూస్తే అక్బర్ రాజు మరియు విక్రమాదిత్యుడి ఆస్థానంలో తొమ్మిది రత్నాలు ఉండేవి అని చరిత్ర చెప్తుంది. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మేలు గురించి చేసిన నవరత్నాలు అసలు అద్భుతం. అవి ఆరోగ్యశ్రీ, అమ్మఒడి, వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ జలయజ్ఞం, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత. అదే కాకుండా youth employment, fee reimbursement, pension, housing schemes లాంటి నవరత్నాలు యావత్ భారతదేశంలో తనదైన శైలితో ముద్ర వేస్తూ ముందంజ ఉంటూ ప్రజలకు మేలు చేస్తుంది అని నేను బల్లగుద్ది చెప్పగలను. ఇది మీరు యాక్సెప్ట్ చేస్తే ఒకసారి గట్టిగా చెప్పడంగా నవ్వడం, ప్రేమ, కరుణ, వాత్సల్యం చూపిస్తున్న ముఖ్యమంత్రి గారికి మరియు క్రీడా రంగంలో కూడా ఆడుదాం ఆంధ్ర లాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు నేను ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఆయనే అడుగుజాడలో నడుస్తూ ఆ సమాజంలో కర్తవ్య భావంతో ముందడుగు వేస్తున్న జక్కంపూడి రాజా గారికి కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మాతృభాషకు మించిన దైవం మరియు ఆత్మకు మించిన అర్థం ఉండకపోవచ్చు, కానీ మాతృభూమికి సేవాభావం అనే పదానికి శ్రీకారం చుట్టిన మన జక్కంపూడి రాజా గారు వైద్య విద్య, క్రీడలు మరియు అన్ని రంగాల్లో ఆ, సేవలు అందిస్తూ రాబోయే తరాన్ని ఏకతాటిపై తెచ్చి రాజన్న అంటే సేవ, సేవ అంటే రాజన్న అని నిరూపిస్తున్నారు.
మరి మనం చూస్తే నేను మాత్రం బాగుండాలి అనుకోవడం స్వార్థం, నేను కూడా బాగుండాలి అనుకోవడం సహజం. కానీ నేను బాగుండాలి, నా వలన ప్రతి ఒక్కరు బాగుండాలి అనుకోవడం అద్భుతం. సో అటువంటి అద్భుతమైన నాయకుడు మన జక్కంపూడి రాజా గారు అని నేను చెప్పగలను. మరి ఈ రోజు పవిత్రమైన ఆలోచన చేసే పనులు జీవితాంతం సుఖ ప్రదానం చేస్తాయి. సో అటువంటి మంచి ఆలోచనతో ప్రారంభమైన ఈ స్టేడియం మూడు పూలు ఆరు కాయలుగా మారి dream plus work equals to success అనే సిద్ధాంతానికి ఒక నిలువెత్తున నిదర్శనంగా మారి నూతన సంస్కృతికి శ్రీకారం చుట్టుతోంది అని నేను చెప్పగలను. అండ్ ఇక్కడ చాలా మంది మహిళలు, ఆడపిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు. సో మన భారతదేశం చరిత్రలో ఆడపిల్లలు తలుచుకుంటే అన్ని సాధ్యమే. ఎందుకంటే స్వయంగా భారత మాత తలరాతను మార్చిన విధాత. సో ఫైనలీ నేను చెప్పేది ఏంటంటే, వెలుగు లేని వెన్నెల ఎలా, దేవుడు లేని కోవెల ఎలా, ప్రాణం లేని జీవము ఎలా, యువ శక్తి మరియు స్త్రీ శక్తి లేని సమాజము ఎలా అని నేను పదే పదే ప్రశ్నలు ఇస్తున్నాను. అయితే మా నాన్న నన్ను కఠోర శ్రమ, ముందు చూపు, ఖచ్చితత్వం మరియు ధైర్యం ఉంటేనే అతి భయంకరమైన ఒంటరి ప్రయాణం సరదాగా సాగుతుంది మరియు అద్భుతాలు సృష్టించవచ్చు అని చెప్పారు. సో మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, జీవితంలో పేదరికం, వైఫల్యం లాంటి పదాలు అడ్రస్ లేకుండా పోవాలి. అలాంటి కృషి మీరు చేయాలి. మరి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే ఏదైనా సాధించగలము అనే నినాదానికి మీరు పునాది వేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And finally I just wanted to say that అన్వేషించింది మనిషి, ఆకర్షించేది మనసు, అందనిది ఆకాశం, ఆగనిది కాలం, అంతరించిపోయేది జీవితం, అనునిత్యం మీ అందరు తోడు ఉండేది జక్కంపూడి రాజా అన్నారు నేను చెప్పగలను. సో మీరందరూ ఆ ఈ రోజు మనతో విజయలక్ష్మి గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఆ అమ్మ గురించి చెప్పాలంటే ఆది శక్తి. సో ఆది శక్తిని పువ్వుతో పోల్చకు వాడిపోతుంది, మంచుతో పోల్చకు కరిగిపోతుంది, ఆకుతో పోల్చకు రాలిపోతుంది, కానీ సగౌరవంగా ఇష్టపడి చిరునవ్వుతో పోల్చు శాశ్వతంగా ఉండిపోతుంది. మరి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఆలపిస్తూ వేదిక మీద ఉన్న పెద్దలు మీ చిరునవ్వులతో నన్ను ఆశీర్వదిస్తున్నారని భావిస్తూ మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకుంటూ ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన జక్కంపూడి రాజా గారికి, ఆ విజయలక్ష్మి గారికి, ఆ గణేష్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. జై హింద్.